హాయ్ అండి, welcome to our channel trendy fashions and collections. New Latken ఇలా 5 ఇంచెస్ ఒక క్లాత్ స్క్వేర్ పీస్ తీసుకోవాలి. Next 3.5 inches square, next 3 inches square piece. ఇవి ట్రయాంగిల్ షేప్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసి రెండు ఒకదాని మీద ఎక్స్ట్రా కట్ చేసి రెండు ఫోల్డ్లు కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఒకటి కనిపించేటట్లు ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టి రెండు కూడా కలర్స్ బాగా కనిపించేటట్లు పెట్టుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్ చేసి ఎక్స్ట్రా కట్ చేసి ఇప్పుడు ఇంకొక స్క్వేర్ పీస్ పెద్దది తీసుకున్నాం కదా, దాంట్లో పెట్టేసి మిడిల్కి పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ అది కదులుతుందండి, ఒక జారిపోతుంది, సిల్కీగా ఉంది కాబట్టి ఫస్ట్ దాన్ని కదలకుండా ఇలా స్టిచ్ చేసుకొని తర్వాత ఫోల్డ్ చేసి, ఇది ఫోల్డ్ చేసి మనం ఎక్కడైతే జాయింట్ పీస్ పెట్టామో ఆ జాయింట్ పీస్ మీద కరెక్ట్గా వచ్చేటట్లు స్టిచ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసి దీన్ని ఫోల్డ్ తీసి ఇలా కొంచెం స్మూత్గా ఇలా అనుకొని మొత్తం ఇదంతా సైడు చుట్టూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా అంతా కట్ చేసుకొని ఇప్పుడు డోరీ పెట్టేసి డోరీ మీద నుంచి ఇలా స్టిచ్ చేసుకోవాలి. కింద కొంచెం ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేసుకోవాలి. డబల్ స్టిచ్ చేస్తున్నా. డబుల్ స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు రివర్స్ చేసేసేయాలి. చూడండి, టమాటా పింక్ అండ్ గ్రీన్ చాలా లుక్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you so much.